ఉమ్మడి ప్రకాశం జిల్లాలో టీడీపీ వైసీపీ అభ్యర్థుల ఖరారు పూర్తయింది. ఇక ఎన్నికల సమరానికి అభ్యర్థులు సిద్ధమయ్యారు. ఇప్పటికే ఎవరికి వారే ప్రచారాల్లో బిజీ బిజీగా ఉన్నారు. ముఖ్యంగా ఎన్నికల్లో ఏ మేరకు ఉపయోగపడతారో లేదో కానీ వైసీపీ నుండి మాత్రం టీడీపీకి వలసలు ప్రతిరోజు ప్రతి నియోజకవర్గంలో జోరుగా జరుగుతున్నాయి. పగలు రాత్రి అని తేడా లేకుండా ఓటర్లను ప్రసన్నం చేసుకోవటానికి రకరకాల కార్యక్రమాలతో నేతలు వారి కుటుంబ సభ్యులు నిత్యం జనంలోనే ఉంటున్నారు. ఈసారి ఒంగోలు నుండి పాత నేతలే బాలినేని, దామచర్ల డి అంటే డి అంటున్నారు. కొండేపి నుండి టీడీపీ నుండి ప్రస్తుత ఎమ్మెల్యే స్వామి, వైసీపీ నుండి మంత్రి ఆదిమూలం, దర్శి నుండి బూచేపల్లిపై పోటీగా టీడీపీ కొత్త అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని బరిలో నిలిపారు. గిద్దలూరు టీడీపీ అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డిపై కుందూరు నాగార్జున రెడ్డిని వైసీపీ బరిలో ఉంచగా, మార్కాపురం టీడీపీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డిపై ఇప్పుడు గిద్దలూరు నుండి వచ్చిన అన్న రాంబాబును వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక కనిగిరి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డిపై దుద్దుల నారాయణను వైసీపీ బరిలో నిలిపారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థిగా గూడూరు ఎరిక్షన్ బాబు, వైసీపీ అభ్యర్థిగా తాటిపర్తి చంద్రశేఖర్. ఇక్కడ ఇద్దరు కొత్త నేతలే. అద్దంకి టీడీపీ ఎమ్మెల్యే గొట్టిపాటిపై కొత్త నేత హనిమిరెడ్డిని వైసీపీ బరిలో ఉంచింది. పర్చూరు టీడీపీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుపై వైసీపీ యడం బాలాజీని పోటీలో ఉంచారు. చీరాల నుండి కరణం వెంకటేష్ వైసీపీ అభ్యర్థిగా, ఎంఎం కొండయ్య టీడీపీ అభ్యర్థిగా బరిలో ఉండగా, సంతనూతలపాడు టీడీపీ నుండి బిఎన్ విజయ్ కుమార్, వైసీపీ నుండి మంత్రి మేరుగా బరిలో ఉన్నారు. కందుకూరు టీడీపీ అభ్యర్థిగా ఇంటూరు నాగేశ్వరరావుపై కనిగిరి ఎమ్మెల్యే బొర్రా మధుసూదన్ యాదవ్ను వైసీపీ బరిలో ఉంచారు. ఒంగోలు ఎంపీలుగా వైసీపీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, టీడీపీ నుండి మాగుంట శ్రీనివాసులు రెడ్డి డి అంటున్నారు. ఇక బాపట్ల ఎంపీగా వైసీపీ నందిగం సురేష్ పై టీడీపీ కొత్త అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ను బరిలో ఉంచారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పన్నెండు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు, ఇద్దరు ఎంపీ అభ్యర్థులు ఖరారు కావడంతో ఇక సమరానికి సిద్ధమైన వైసీపీ టీడీపీ నేతలు. ఇక ఈ నలభై రోజులు రోజు నేతలు ఓటర్ల ప్రసన్నం కోసం జనం మధ్యలోనే ఉండాలి. యాభై రోజుల తర్వాత గానీ తెలియదు విజయం ఎవరిని వరిస్తుందో.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.